హాయ్ హలో అండి, నేను మీ సుధను. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో, మీకు యూజ్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుంది మీ సుధ. ఈరోజు తాబేలు బొమ్మ గురించి తెలుసుకుందామా మరి? ముందుగా తాబేలు బొమ్మను పెట్టుకోవడం వల్ల మంచి జరుగుతుందని చెప్తూ ఉంటారు కదా, ఇది ఎంతవరకు నిజం చూద్దామా మరి? మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ దాకా వస్తాయి. పురాణాల ప్రకారం తాబేలు అంటే విష్ణు రూపం. విష్ణు రూపాన్ని సాక్షాత్తు విష్ణువునే ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిదండి, అది అందరికీ తెలిసిందే. అందుకే ఇంట్లో తాబేలు బొమ్మను పెట్టుకోవడం చాలా మంచిదండి, శుభప్రదం. వాస్తు ప్రకారంగా వాస్తు దోషాలు తగ్గుతాయండి ఇంట్లో తాబేలు బొమ్మను పెట్టుకోవడం వల్ల. మనం ఇంట్లో తాబేలును ఏ రోజు తెచ్చుకోవాలి అంటే తాబేలు బొమ్మని ఏ రోజులలో తెచ్చుకోవాలి, ఎప్పుడు ఏర్పాటు చేసుకోవాలని చూద్దామా మరి? బుధవారం కానీ గురువారం శుక్రవారం కానీ తెచ్చుకోవచ్చండి. ఈ రోజులలో కొనుక్కోవచ్చు. కొనుక్కున్న తర్వాత మనం ఇంటికి తెచ్చుకొని పెట్టుకోవచ్చు కూడా. ముఖ్యంగా తాబేలు బొమ్మని నీటిలో ఎప్పుడు ఉంచాలండి, ఎప్పుడు ఖాళీగా అస్సలు ఉంచరాదు. స్ఫటికంతో చేసిన తాబేలండి ఇక్కడ. ఇది నేను ఎందుకు తెచ్చుకున్నాను, ఎప్పుడు తెచ్చుకున్నాను అనేది షేర్ చేస్తాను. ముందుగా గానిగాపురంలో అంటే ఎనిమిది సంవత్సరాల క్రితం పోయానండి. గానిగాపురంలో దత్తాత్రేయ స్వామి టెంపుల్కి వెళ్ళానన్నమాట. అక్కడ దర్శించుకొని ఆ స్వామిని, అక్కడ ఏదో ఒకటి గుర్తుకు ఉండాలని చెప్తాను కదా గుడికి వెళ్ళినప్పుడు, అక్కడి నుంచి తెచ్చుకున్నదండి ఈ స్ఫటికంతో చేసిన తాబేలుని. ఇది తెచ్చుకున్నప్పటి నుంచి నాకు ఒక మంచి పాజిటివిటీ అండి ఇంట్లో. ఎందుకు అంటే నేను ఇలా నిండుగా నీరు పోసుకొని జవ్వాది పౌడర్సు, అరగజ, దశాంగం ఇలాంటివి వేసుకుంటానండి. అది ఎందుకు వేసుకుంటాననేది తర్వాత చెప్తాను. ముందుగా స్ఫటికంతో చేసిన తాబేలు ఇంట్లో ఉంచుకున్నట్లయితే ఎటువంటి సమస్యలు రావండి, అందరూ హ్యాపీగా ఆనందంగా ఉంటారు. ఈ తాబేలు బొమ్మని ఉత్తర దిశ చూస్తున్నట్లు పెట్టుకోవాలండి. ప్రతిరోజు నీళ్లు మార్చాలి. ఉత్తర దిశ ఎందుకు చూస్తున్నట్లు పెట్టుకోవాలి అంటే బుధగ్రహానికి అనుకూలమండి ఉత్తర దిశ. మనపై ఎటువంటి బుధగ్రహ దోషాలున్నా తొలగిపోతాయి. కుబేరుని యొక్క అనుగ్రహం కూడా మనపై ఉంటుందండి. అంటే కుబేరుని యొక్క అనుగ్రహం ఉందంటే సాక్షాత్తు అమ్మ అనుగ్రహం కూడా ఉన్నట్టే కదా. అంటే లక్ష్మీ అమ్మ అనుగ్రహం కూడా మనపై ఉంటుంది. లక్ష్మీ అమ్మ అనుగ్రహం, కుబేరుని అనుగ్రహం ఇద్దరిది ఉంటే ఆర్థికంగాను ఆరోగ్యంగాను హ్యాపీగా ఉన్నట్టే కదండి మనం. అందుకని ఉత్తర దిశకెళ్ళి పెట్టుకోవాలి. ఆఫీసులలో, ఇళ్ళల్లో, వ్యాపార స్థలాలలో కూడా పెట్టుకుంటారండి. వ్యాపార స్థలాలలో ఇలా ఏర్పాటు చేసుకున్నట్లయితే వ్యాపార అభివృద్ధి అవుతుంది. తాబేలు బొమ్మని ఉత్తర దిశ కేలి పెట్టినట్లయితే మంచి అంటే ఇంట్లో యాజమాని ఆ ఆయుష్ పెరుగుతుందండి. ఇంకో విషయం ఏంటంటే నీళ్లు పోసేటప్పుడు మన కోరిక చెప్పుకుంటూ నీళ్లు పోసుకుంటే అది త్వరగా నెరవేరుతుంది. ముఖ్యంగా నేను ఇది బెడ్రూమ్లో పెట్టుకుంటానండి. ఎందుకంటే ఇలా నిండుగా నీరు పోసుకుంటాను క్రిస్టల్ తాబేల్లో. నిండుగా నీరు పోసుకొని ముందుగా చూపించాను కదండి, దశాంగము, అరగజ ఇలాంటి సుగంధభరితంగా ఉన్న ద్రవ్యాలను అందులో కలిపేసుకున్నాం అనుకో వాటర్లో, ఒక అంటే బెడ్రూమ్ ఇట్లా ఓపెన్ చేయగానే ఒక మంచి పాజిటివిటీ, మంచి స్మెల్ వస్తుందండి ఇంట్లో. అంటే మనం గుళ్ళో ఉన్నామా అనే తలంపు వస్తుందన్నమాట. ఇట్లా ట్రై చేయండి, ఖచ్చితంగా ఒక మంచి పాజిటివిటీతో నిద్ర లేచినప్పుడైనా, మనం ఇంట్లోకి రూమ్లోకి వచ్చినప్పుడైనా ఒక మంచి పాజిటివిటీ, మంచి థాట్ తోటి మనము రోజు అనేది స్టార్ట్ చేయొచ్చండి. నెక్స్ట్ వచ్చేసి ఇది నేను రాగిదండి. ఇది నేను దేవుడి మందిరంలో పెట్టుకుంటాను. మన దేవుడి మందిరం చూసారు కదండి, చాలా చిన్నది. ఆ దేవుడి మందిరంలో ఇలా పెట్టుకుంటాను. ఒకవేళ స్పేస్ ఉంది మాకు పెద్దది అనుకున్నట్లయితే ఇలా పెద్దదైనా పెట్టుకోవచ్చండి, క్రిస్టల్తో చాలా మంచిది. ఇంకా రాగిది నేను ఒక ఇత్తడి ప్లేట్ ఏర్పాటు చేసుకొని రాగిదండి అది చక్కగా గంధం బొట్లతోటి కుంకుమ బొట్లతో అలంకరించుకొని ఒక పుష్పం సమర్పించుకుంటాను. దాంట్లో కూడా నిండుగా నీరు పోసుకొని సుగంధభరితంగా ఉన్న ద్రవ్యాలను అందులో కూడా వేసుకుంటానండి. ఈ విధంగా అనేది దేవుడి మందిరంలో పెట్టుకొని ఓం వాసుదేవాయ నమః అని అని మనం నామమైన చదువుకోవచ్చు, లేదంటే ఇలా పెట్టుకొని మనం దీపం ధూపం కూడా సమర్పించుకోవచ్చండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవా మరి.